ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థులకి అందరికీ కూడా నమస్కారం. సో ఈ యొక్క వీడియోలో మనం సో డిఎస్సి notification సంబంధించి మనకి కేసు వేశారా లేదా, సో దానికి సంబంధించి కూడా ఈ యొక్క వీడియో క్లిప్తో వివరణ తీస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా Ap TET twenty twenty four, అదేవిధంగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి మీరు ఎవరైనా సరే బుక్స్ కావాలి అనుకుంటే కనుక మనకి అకాడమీ నుంచి లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన మెటీరియల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు బుక్స్ కావాలనుకుంటే ఈ యొక్క వీడియోని చూడండి ఒకసారి.
Deeksha Publications D S C S G T all content books nine books package offer rate eighteen hundred. Payment చేసే విధానం double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే double nine six three five nine seven six four ఫైవ్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి. రైట్.
సో అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి notification మీద లీగల్గా కేసు వేయడానికి మనకి చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలామంది డిఎస్సి notification పైన కేసు వెయ్యాలి అంటే మనకి వారికి ప్రూఫ్స్ కావాలి కదా. సో ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వారు ఆధార్ కార్డ్స్కి సంబంధించి మనకి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది చాలామంది అభ్యర్థులు ఈ యొక్క కేసు వేయండి అంటున్నారు, కానీ వారికి సహకరించడం లేదన్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో కేసు వేయడానికి అమౌంట్ పంపిస్తామంటున్నారు, కానీ వాళ్ళైతే అమౌంట్ అయితే అడగడం లేదు. కానీ జేఏసీ వారు వారు వారి యొక్క ప్రూఫ్స్ అయితే అడుగుతున్నారు. ఆ యొక్క ప్రూఫ్స్ అనేవి ఈరోజు సాయంత్రం లోపు మనకి ఈ యొక్క జేఏసీ వారికి అందించడం జరుగుతుంది. ఆ యొక్క ఈవినింగ్ మనకి మేబీ నైట్ లేదా రేపు మార్నింగ్ కానీ మన కేసు అయితే వేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు దాదాపుగా ఐదున్నర ఏళ్ళుగా ఈ యొక్క మెగా డిఎస్సి కోసం ఎదురు చూసి చాలా పోరాటాలు చేసి ఈ యొక్క ఆరాకోరా డిఎస్సి పోస్టులకు సంబంధించి notification అయితే విడుదల చేసేందుకు ఆ యొక్క డిఎస్సి notification మీద మనకి లీగల్గా కేసు వేయడానికి అయితే చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో చాలామంది టెట్కి అప్లై చేస్తున్నారు. ఆ టెట్కి అప్లై చేయడానికి సంబంధించి కూడా మీకు మన ఛానల్లో వీడియోస్ అయితే చేశాను, ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది. సో ఒకవేళ డిఎస్సికి సంబంధించి కేసుకి సంబంధించి ఏ అప్డేట్స్ వచ్చినా మీకు ప్రతిదీ కూడా క్లియర్ అండ్ కట్గా మన ఛానల్లో అందించడం జరుగుతూ ఉంది. సో జేఏసీ సిద్దిక్ గారికి మీరు ఈ యొక్క ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారికి సహకరిస్తే వారు డిఎస్సి మీద notification మీద లీగల్గా కేసు వేయడానికి అయితే చర్యలు జరుగుతున్నట్లు సమాచారం అయితే ఉంది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అయితే కలుసుకుందాం మరొక ఇన్ఫర్మేటివ్తో. అదేవిధంగా thanks for watching. Have a nice day.